ఎంపీ కేశినేని శివనాథ్ నేతృత్వంలోని ఈ నెల ఇరవై ఒకటిన విశిష్ట సేవా మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు Chamber of Realtors and Builders Welfare Association గౌరవ అధ్యక్షులు అత్తలూరి నాగమల్లేశ్వరరావు, అధ్యక్షుడు సారేపల్లి శరత్ తెలిపారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే ఈ సేవా మహోత్సవంలో వంద మంది మార్గదర్శులను విశిష్ట అవార్డులతో సత్కరిస్తామని చెప్పారు. గురునానక్ కాలనీలోని ఎంపీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు పేదరిక నిర్మూలనకు తీసుకుంటున్న చర్యలకు తమ వంతుగా వంద మంది మార్గదర్శులను సన్నద్ధం చేస్తున్నట్లు వివరించారు. సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులు డాక్టర్ విశ్వనాథ్, త్రిశూల్ బసవేశ్వరరావు, రేఖారాణి, కుమారి తదితరులు పాల్గొన్నారు.
విశిష్ట సేవా మహోత్సవం వివిధ రంగాల్లో ఎంతో కాలంగా సేవ చేస్తున్న ప్రముఖులు, చిన్నవారైనా సరే తన వంతు కార్యక్రమాన్ని సమాజం కోసం సేవ చేస్తున్న వ్యక్తుల్ని గుర్తించి వారిని మరింత ప్రోత్సాహ చేసి సేవ చేసే విధంగా ప్రోత్సహించటానికి ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ సేవా మహోత్సవం నిర్వహించబడుతుంది. తద్వారా వారందరినీ మోటివేట్ చేసి పీ ఫోర్ కార్యక్రమానికి సన్నద్ధం చేసే ఒక సన్నాహ కార్యక్రమంగా కూడా దీన్ని తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. మరి ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిన తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అంగరంగ వైభవంగా దాదాపు సుమారు వంద మంది విశిష్ట వ్యక్తులను ఎంపిక చేసి వారందరూ కూడా మరి గౌరవించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎంపీ గారి ఆధ్వర్యంలో మరి శాసనసభ్యులు, మన నగర శాసనసభ్యులు ముగ్గురు, మంత్రి మంత్రివర్యులు, మన జిల్లా మంత్రివర్యులు కూడా ఆహ్వానిస్తున్నాము. వీరందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఏమిటంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉగాది లాస్ట్ ఇయర్ ఉగాది మొన్న ఉగాది టైంకి మార్గదర్శిలు ప్లస్ బంగారు కుటుంబాలు ఒక మినిమం ఒక పది మంది మార్గదర్శులు తయారు చేయాలి. ఒక మార్గదర్శి తయారవుతూ పది మంది పేద కుటుంబాలు ఇదవుతాయని చెప్పేసి మన పథకం స్టార్ట్ చేశారు. అది ఇంకా చైతన్యవంతంగా తీసుకెళ్ళమని చెప్పి మన ఎంపీ గారు కేశినేని చిన్ని గారు చెప్పారు. ఆ చెప్పడంతో మనం ఏం చేసామంటే ఈ నెల ఇరవై ఒకటో తారీఖున తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పీ ఫోర్ మార్గదర్శుల మహోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నాం చాలా ఘనంగా. ఆల్రెడీ ఇప్పుడు వరకున్న మార్గదర్శులు అందరికీ కూడా వాళ్ళకి అవార్డులు ఇస్తూ ఇంకా కొత్తగా మార్గదర్శులుగా జాయిన్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఒక వంద మంది మార్గదర్శులను తయారు చేసి తద్వారా ఒక వెయ్యి మంది కుటుంబాలు బంగారు కుటుంబాలు తయారు చేయాలని ఎంపీ గారి లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో మీ అందరం మా chamber of realtors and builders association భాగస్వామ్యం అవుతుంది. అలాగే విజయవాడలో మన ప్రముఖ రియల్టర్స్, బిల్డర్స్ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తూ వాళ్ళందరూ కూడా మార్గదర్శకులు అవడానికి ముందుకు వస్తున్నారు. సుమారుగా వంద మంది పైగానే మార్గదర్శకులను తయారు చేయాలని లక్ష్యం మాది. అలాగే ఈ కార్యక్రమానికి ప్రముఖ నటులు సుమన్ గారు కానీ, యాంకర్ ఉదయ్ భాను గారు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వాళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు. విచ్చేసి వాళ్ళ చేతుల మీదుగా కొత్తగా తయారవుతున్న మార్గదర్శకులందరికీ కూడా అవార్డులు ప్రదానం చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంకి ఎంపీ గారి లక్ష్యం నెరవేరాలని, చంద్రబాబు గారి కోరిక కూడా, చంద్రబాబు గారి మార్గదర్శకులు తయారు చేయాలన్న, బంగా కుటుంబాలు తయారు చేయాలన్న లక్ష్యం తీర్చాలని, రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలన జరగాలని చంద్రబాబు గారు పిలు పిలుపునిచ్చిన మేరకు మా వంతు ప్రయత్నం మా Chamber of Realtors Welfare Association, Chamber of Realtors and Builders Welfare Association తరపున.